Nellore జిల్లా సంగం బ్యారేజీను సీఐ వేమారెడ్డి, ఎస్ఐ రాజేష్ సందర్శించారు. బ్యారేజీ వద్ద వరద ప్రవాహాన్ని పరిశీలించారు. సోమశిల నుండి పెన్నా బ్యారేజీకి వరద నీరు విడుదల చేయడంతో బ్యారేజీ దిగువన ఉన్న పెన్నా పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. వరద నీరు అధికంగా వస్తుండటంతో మత్స్యకారులు, పశువులు మేపుకునేవారు జాగ్రత్తగా ఉండాలని సూచించారు.
పెన్నా నదిలో ఈరోజు సాయంత్రము సుమారు 47,000 క్యూసెక్కుల నీటిని దిగువ పరివాహక ప్రాంతమైనటువంటి నెల్లూరుకి విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భంగా పెన్నా నది పరివాహక ప్రాంతాలైనటువంటి వీర్లగుడిపాడు, కోలగట్ల, అర్జునవాడ, పల్లిపాలెము, అనసూయనగర్ గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరుతూ ఉన్నాము. అంతేకాకుండా ఈ పశువులు కాసేవాళ్ళు మరియు గొర్రెలు కాసేవాళ్ళు మరియు రైతులు ఈ ప్రవాహం ఎక్కువగా ఉంది కాబట్టి కొట్టుకొని పోయే ఛాన్స్ ఎక్కువగా ఉంది కాబట్టి ఈ జాగ్రత్తగా ఉండాలని, నదిలోకి దిగరాదని చెప్పి అందరికీ హెచ్చరిస్తూ ఉన్నాం. అవసరమైతే సంగం ఎస్ఐ 9440796331, అదేవిధంగా సంగం సిఐ 9154305605 నెంబర్లకి ఫోన్ చేయవలసిందిగా కోరటమైంది.
మీ నెల్లూరు సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ లో దసరా దీపావళి స్పాట్ గిఫ్ట్స్. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై విలువైన స్పాట్ గిఫ్ట్ మీ సొంతం చేసుకోండి. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 55% డిస్కౌంట్. ప్రత్యేక కౌంటర్లలో 1+1, 1+2 మరియు కాంబో ఆఫర్స్. 349 రూపాయలకే 2 రింకిల్ షిఫాన్ సారీస్, 499 రూపాయలకే 2 కస్తూరి క్రేప్ సారీస్, 999 రూపాయలకే లెగ్గిన్స్ లేదా కుర్తీస్ 10 పీసులు, 999 రూపాయలకే 5 డ్రెస్ మెటీరియల్స్, 999 రూపాయలకే 10 బాయ్స్ షర్ట్స్, 399 రూపాయలకే 3 గర్ల్స్ కాటన్ ఫ్రాక్స్, 999 రూపాయలకే 3 మెన్స్ జీన్స్ లేదా 4 షర్ట్స్, 999 రూపాయలకే 4 bottle T shirts, branded readymades పై స్పెషల్ ఆఫర్స్. మరెన్నో colourful collections, unlimited offers, unstoppable gifts తో సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు Chandana brothers, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.